నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. ఒకటో తేదీ వచ్చింది, ఔషధ దుకాణానికి వెళ్తూ ఉన్నారా? రక్తపోటు, మధుమేహం సమస్యలు ఉన్న వాళ్ళు నెల అయ్యేసరికి మందుల కోసం తక్కువలో తక్కువగా వెయ్యి రూపాయలు కేటాయించవలసిన పరిస్థితి. క్యాన్సర్ మందులు, ఇన్సూరెన్స్ వాడకం వంటి రోగులకు నెలకు రెండు వేలు పైన ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇలాంటి వారికి జిఎస్టీ తగ్గింపు కాస్తంత ఊరటనిచ్చే విషయమే. సూపర్ జిఎస్టీ అమల్లోకి వచ్చి నెల దాటినా ఇంకా కొందరు దుకాణదారులు పాత ధరలతోనే విక్రయాలు జరుపుతూ ఉన్నారు. బిల్లు అడిగితే ప్రింటర్ పనిచేయడం లేదనో, సిస్టంలో అప్డేట్ కాలేదని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రశ్నించి బిల్లు తీసుకోవాల్సిన తగ్గింపు ప్రయోజనం పొందాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. Pain killer, antibiotics, anti diabetic, cardiac drugs వంటి మందుల ధరలు పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ప్రాణాలు రక్షించే మందులు, క్యాన్సర్, దీర్ఘకాలిక రోగాలకు సంబంధించిన వాటి ధరలు పన్నెండు శాతం నుంచి సున్నా శాతానికి తీసుకువచ్చారు. డయాగ్నోస్టిక్స్ సంబంధించి కొన్ని రకాల వైద్య పరికరాల ధరలు పన్నెండు బై పద్దెనిమిది శాతం ఉండేవి, ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించారు. సర్జికల్కి సంబంధించి ఐవీ సెట్లు, సెలూన్ స్టాండ్లు, మాస్క్, బ్రెయిన్ సర్క్యూట్స్ వంటి పరికరాల ధరలు పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఆహార ఔషధ పౌడర్ల ధరలు పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఒక్క vizianagaram జిల్లాలోనే అన్ని రకాల ఔషధ దుకాణాలు పదిహేను వందల వరకు ఉన్నాయి. జిల్లా drugs control authority A D Rajitha, ఇద్దరు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ జిల్లాలోని హోల్సేల్, రిటైల్ వ్యాపారులు, ప్రైవేట్ ఆసుపత్రులకు అనుబంధంగా ఉన్న దుకాణదారులతో సమావేశం నిర్వహించి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ప్రతి మెడికల్ షాపు వద్ద సమాచార బోర్డులు ఏర్పాటు చేయించారు. సాఫ్ట్వేర్లో మార్పు చేసి కొనుగోలుదారులకు ఖచ్చితంగా రసీదు ఇవ్వాలని సూచించారు. ఔషధ దుకాణాల్లో నిబంధనలకు విరుద్ధంగా విక్రయించినట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకుని రమ్మని చెప్పి సహాయ నియంత్రకులు ఔషధ నియంత్రణ సంస్థ రజిత చెప్తూ ఉన్నారు. ఔషధ దుకాణం వద్ద ఏర్పాటు చేసిన బోర్డు స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. రక్తపోటు, మధుమేహం సమస్యలు ఉన్న వాళ్ళు జిఎస్టీ తగ్గిందనే విషయం ఎంతమందికి తెలుసు? చాలామంది ఇప్పుడు ఈ రోగాల బారిన పడిన వారైతే మాత్రము మందు దుకాణాలకు వెళితే, ఔషధ దుకాణాలకు వెళితే, మెడికల్ షాపులకు వెళితే అక్కడ ఏ వరకు జిఎస్టీ తగ్గిందని చాలా వరకు అయితే మాత్రం తెలియదు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో జిఎస్టీ అంటే చాలామంది చాలామందికి తెలియదు. వాళ్ళు రేట్లు తగ్గాయనే విషయం కూడా తెలియకపోవడం చాలా వరకు తెలిసిందే. అయితే మెడికల్ షాపులు దందాకైతే మాత్రము చెక్ పెట్టాలని అధికారులు చెప్తూ ఉన్నారు. చాలా వరకు అయితే మాత్రము రోగాలు బారి పడి చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మాత్రము నియమ నిబంధనలు పాటించరో వాళ్ళకి ఖచ్చితంగా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటానంటున్నారు అధికారులు. ప్రతి మెడికల్ షాప్ దగ్గర ఏ ఏ వాటికైతే మాత్రము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జిఎస్టీ తగ్గించాయో వాటి యొక్క నియంత్రణ, వాటి యొక్క బోర్డు అనేది ప్రతి మెడికల్ షాప్లో పెట్టాలని అధికారులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గ్రామీణ స్థాయిలో అయితే మాత్రం నిరక్షరాస్యులు వెళ్తూ ఉంటారు, ప్రతిదీ పాత రేటుకే అమ్మేస్తూ ఉంటారు. మెడికల్ షాప్ వద్దకు వెళితే వాళ్ళకి ఎందుకంటే జిఎస్టీ తగ్గిందని తెలియదు, అసలు వాస్తవానికి గతంలో ఎంత రేటు ఉంది, ప్రస్తుతానికి ఎంత రేటు ఉంది అని పూర్తిగా అయితే మాత్రం చాలా వరకు తెలియబడుతుంది. అప్రమత్తం చేస్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎవరైనా సరే వీటిని చట్టపరమైన సరే వ్యతిరేకిస్తే మాత్రం కఠిన చర్యలు మందుల షాపుల పైన, మెడికల్ షాప్ పైన తీసుకుంటామని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. కేజీబీవీలోనే ఎందుకు ఇలా నాలుగు నెలల వ్యవధిలో మూడు ప్రమాదాలు, ఈ ప్రమాదాలన్నింటికీ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా చెప్తూ ఉన్నారు. ఈ సమస్య ఒక్క కస్తూర్బా గాంధీ విద్యాలయంలోనే ఎందుకు పదే పదే ఉత్పన్నమవుతుందని ప్రశ్న రేకెత్తుతుంది. ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఘటనలు పునరావృతం అవుతున్నాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ జిల్లా అధికారుల నుంచి నివేదిక కోరినట్టుగా తెలుస్తూ ఉంది. కొత్త వలస కేజీబీ విద్యుత్ లైనింగ్ తీగలు తెగడంతో షార్ట్ సర్క్యూట్ జరిగినట్టుగా తేల్చారు. గుర్ల ఘటనపై విద్యుత్ నిపుణులతో దర్యాప్తు జరుపుతూ ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. సాధారణంగా నాసిరకం తీగలు వేస్తే అవి వేడికి కాలిపోతాయి. నిర్దేశిత లోడ్ కంటే ఎక్కువ విద్యుత్తును వినియోగించడం, వైర్ల మధ్య జాయింట్లు ఎక్కువగా ఉండడం వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. కేజీబీవీలో విద్యుత్ నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థ అంటూ లేదు. భవనాల్లో నిర్మాణాల సమయంలో పనులు చేసిన గుత్తేదారులే విద్యుత్ వైరింగ్ పనులు చేశారు. ఆ సమయంలో నాణ్యమైన కేబుల్ వాడలేదనే వాదన వినిపిస్తుంది. గుర్లా కొత్త వలస రెండు కేజీబీవీలో రెండు వేల తొమ్మిదిలో నిర్మించారు. దాదాపు పదహారేళ్ళు గడవడంతో విద్యుత్ వినియోగం పెరిగినా అందుకు అనుగుణంగా అంతర్గత కేబుల్ను మార్చుకోకపోవడంపై కారణం కావచ్చు అంటున్నారు. కొత్త వలస మండలం తుమ్మకాపల్లి విద్యాలయంలో ఈ ఏడాది జూన్ ఇరవై నాలుగున అర్ధరాత్రి దాటాక స్టోర్ రూమ్ లో విద్యుత్ ఘాతకంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ ఘటన జరిగి పదిహేను రోజులు గడవక ముందే జూలై తొమ్మిదిన అదే కేజీబీవీలో ఇంటర్ విద్యార్థులు విద్యార్థులు తరగతి డార్మెటరీ గదుల్లోని మళ్లీ ప్రమాదం తీవ్ర నష్టం వాటిల్లింది. గుర్ల కేజీబీవీలో డార్మెటరీలో గత నెల ఇరవై ఎనిమిదిన షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం తలెత్తే ఐదుగురు విద్యార్థులు ఆసుపత్రికి గురైనట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ప్రమాదాన్ని అన్నింటిలో కూడాను ప్రధానంగా చూస్తూనే ఉన్నాం. అయితే కేజీబీపీలోని ఎందుకు ఈ పునరావృత ఘటనలు జరుగుతూ ఉన్నాయని ముమ్మరంగా అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే ఇది ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ వల్లే అయ్యిందని కొంత ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇది పాత ఎప్పుడో వేసిన కాబట్టి మళ్ళీ వైరింగ్ మార్చవలసిన పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు అధికారులు. అయితే ఈ పూర్తిగా షార్ట్ సర్క్యూట్ అవడానికి కూడాను మార్చవలసిన దీనికంటూ స్పెషల్గా విద్యుత్ వారి నుంచి అయితే కేజీబీపీలో ప్రత్యేకంగా అంటూ లేరు. గతంలో ఎవరైతే తీసుకున్నారో కాంట్రాక్టర్ వాళ్ళే వచ్చి ఆ వైరింగ్ అంతా కూడా మార్చాలని అధికారులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ప- ఇప్పుడు పునరావృతం అవ్వకుండా మరి భవిష్యత్తులో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది అధికారులు అప్రమత్తం అవ్వకపోతే మరింత ఘోర ప్రమాదం ఆ, జరిగే అవకాశం ఉందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.